బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి సమూయేలు గ్రంథము పదహైదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనాన్ని చదువుకుందాం. సౌలు బ్రతికిన దినములన్నిటను సమూయేలు అతని దర్శింప వెళ్ళలేదు, కానీ సౌలును గూర్చి దుఃఖాక్రాంతుడు ఆయను. మరియు తాను సౌలును ఇశ్రాయేలుల మీద రాజుగా నిర్ణయించినందుకు యెహోవా పశ్చాత్తాపపడెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు కొన్ని విషయాల్లో మనసులో నొచ్చుకుంటాడంట ఆయన. వీళ్ళకి ఎందుకు సహాయం చేశానా, వీళ్ళని ఎందుకు దీవించానా, వీళ్ళని ఎందుకు స్వస్థపరిచానా, వీళ్ళని ఎందుకు రాజుగా నియమించానా అని కొన్ని విషయాల్లో దేవుడు హృదయంలో నొచ్చుకుంటాడంట. అలాగున సౌలును రాజుగా నిర్ణయించినందుకు దేవుడు మనసులో నొచ్చుకున్నాడంట. సౌలు చేసేటువంటి పనులు దేవునికి అనవసరంగా వీడిని రాజును చేశాననేంత ఆలోచన దేవునికి వచ్చిందంట. ఇంకొక విషయంలో కూడా దేవుడు మనసు నొచ్చుకున్నాడు. సౌలు రాజుగా చేసినందుకు దేవుడు మనసు నొచ్చుకున్నాడు. రెండవది యోబు గ్రంథం రెండవ అధ్యాయం మూడవ వచనం మనం చదువుకుంటే అక్కడ కూడా దేవుడు మనస్సు నొచ్చుకున్నట్టు వ్రాయబడింది. చూడండి, ఆ మాట కూడా చదువుకొని మనం లేఖన భాగంలోనికి వెళ్దాం. యోబు గ్రంథం రెండవ అధ్యాయం మూడవ వచనం. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. భూమి మీద అతని వంటి వాడెవడునూ లేడు. నిష్కారణముగా అతనిని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించితి ప్రేరేపించినను. ఇంకేమంటున్నాయంట, అతడు ఇంకను తన యథార్థతను వదలక నిలకడగా ఉన్నాడు. దేవుడు సౌలు రాజుగా చేసినందుకు పశ్చాత్తాపడ్డాడు.
యోబును శ్రమల పాలు చేసినందుకు నిష్కారణముగా నేను యోబును శ్రమల పాలు చేశానని అపవాదితో నన్ను ప్రేరేపించావు, నువ్వు అనవసరంగా ప్రేరేపించి యోబుని ఇంత శ్రమల పాలు చేశావు అని చెప్పి దేవుడు పశ్చాత్తాపడుతున్నాడు. మూడవది ఏంటంటే, నోవహు కాలంలో జలప్రళయము వచ్చినప్పుడు లోకమంతటినీ దేవుడు జలప్రళయం ద్వారా సర్వనాశనము చేసినప్పుడు జనాలందరూ చనిపోయారు. జంతువులు, పక్షులు, పురుగులు, మృగాలు అన్నీ చనిపోయాయి. ఓడలో ఉన్నటి వంటి నోవహు మాత్రమే బ్రతికించబడ్డాడు, ఆయన ఫ్యామిలీ. అయితే అదంతా జరిగిన తర్వాత దేవుడు తన మనస్సులో నొచ్చుకున్నాడట. చూడండి, ఆ మాట చదువుకుందాం. ఆది కాండం తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం. నేను మీతో నా నిబంధన స్థిరపరచుదును, సమస్త శరీరులు ప్రవాహ జలముల వలన ఇకను లయపరచబడరు, భూమిని నాశనము చేయుటకు ఇకను జలప్రవాహము కలుగదని పలికెను. దేవుడు తన హృదయంలో బాధపడి, మానవులు కాబట్టి ఎప్పుడు పాప సంబంధమైనటువంటి ఆలోచనలు వీరు చేస్తూ ఉంటారు. అనవసరంగా వీళ్ళను నేను ఇలాగ చంపేశానని దేవుడు తన హృదయంలో అనుకొని ఆయన ఈ మాట పలుకుతూ ఉన్నా అంట. ఏమని? ఇక మీదట జల ప్రళయం వలన నేను నరులను నాశనము చేయనని తన హృదయంలో అనుకొని నోహుతో నిబంధన చేస్తూ ఉన్నాడు. ఆది కాండం ఆరవ అధ్యాయం ఆరవ వచనం. తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపమునంది తన హృదయములో నొచ్చుకొనెను. దేవుడు అన్ని విషయాల్లో మనసులో నొచ్చుకుంటూనే ఉన్నాడు. నొచ్చుకునే మనసు ఎవరిది అని అంటే దేవుంది ప్రియులారా. కొన్నిసార్లు మన జీవితాల్లో కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కొంతమందికి ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని శాపాలు చేసినా, ఎన్ని దేవునికి వ్యతిరేకమైనటువంటి క్రియలు జరిగించినా మనసు వారికి నొచ్చుకొని నొచ్చుకోదు అసలు. ఎన్ని చేసినా కూడా యథాప్రకారముగా ఏమి తప్పెరగనన్నట్టుగా ఉంటూ ఉంటారు. అనగా వారికి మనసు నొచ్చుకోదు. బైబిల్లో మనసు నొచ్చుకున్న వారు ఎవరైనా ఉన్నారా చెప్పండి? తప్పు చేసి మనసు నొచ్చుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? భక్తుడైనటువంటి దావీదు మనసు నొచ్చుకున్నాడు. ఏ విషయం అంటే, చాలాసార్లు సౌలు దావీదును చంపజూస్తాడు, అల్లుడైనా కూడా చంపజూస్తాడు. దేవుడేమో దావీదును తప్పిస్తూ ఉంటాడు. ఇలాగ జరుగుతూ ఉన్నప్పుడు ఒకానొక సందర్భాన దావీదును చంపడానికి అరణ్యానికి సౌలు వెళ్తాడు. ఏ గుహలో అయితే సౌలు పడుకొని ఉన్నాడో, ఆయన సైన్యమంతా ఉన్నారో అక్కడికే దావీదు యొక్క సైన్యం కూడా వెళ్ళారు.
అప్పుడు దావీదు సైన్యం అంటూ ఉన్నారు, అయ్యా ఇప్పటికి దాదాపు పది పన్నెండు సార్లు నిన్ను చంపజూశాడు, అయితే దేవుడు నీవు ఆయనకి దొరకకుండా తప్పించుకుంటూ వచ్చాడు. అయితే ఇప్పుడు మంచి ఛాన్స్, వారందరూ కూడా నిద్రపోతూ ఉన్నారు. నిద్రపోవడానికి రాజు నిద్రపోతా ఉంటే చుట్టూ సైనికులందరూ మేల్కొని ఉండాలి, రాజు యొక్క ప్రాణాన్ని అట్లు కాపాడాలి. కానీ సైనికులు కూడా గురకలు పెట్టి నిద్రపోతూ ఉన్నారట. దావీదు యొక్క సైన్యం లోపలికి వచ్చేసరికి వాళ్ళందరూ నిద్రపోతా ఉంటే సైనికులందరూ అడుగుతున్నారు, రాజా దేవుడు మంచి అవకాశం, ఒక్క మాట సెలవిచ్చేసేయ్, సౌలు కాజేస్తాం అంటూ ఉన్నారు. అప్పుడు దావీదు అంటూ ఉన్నాడు, యెహోవా చేత అభిషేకమునందిన వారిని నేను ముట్టను అని ప్రమాణం చేసి, మీలాంటి వాడను కాదు నేను, మీరు యెహోవా అభిషేకించిన వారినైనా చంపడానికి సిద్ధంగా ఉన్నారు, నేను అలాంటి పనులు చేసేవాడిని కాదు, ఆయనకు నాకు దేవుడే న్యాయం తీరుస్తాడని చెప్పి గుర్తు కోసం, అనగా సౌలు నిజంగా నేను నీకు దొరికితే నన్ను చంపకుండా వదిలేసావా నువ్వు అని అడగకుండా గుర్తు కోసం ఆయన ఒంటి మీద ఉన్నటువంటి చెంగును ఆయన కట్ చేసుకుంటాడు. ఆయన ఒంటి మీద ఉన్నటువంటి వస్త్రపు చెంగును కట్ చేసుకుంటాడు. గుర్తు కోసమే కానీ హాని చేయటానికి కాదు. తర్వాత ఆయన దగ్గర ఉన్నటువంటి నీళ్ల బుడ్డి తీసుకుంటాడు. రాజుకు ఒక దండం ఉంటుంది, ఆ దండాన్ని కూడా తీసుకున్నాడు. మూడు తీసుకున్నాడు. వస్త్రపు చెంగును తీసుకున్నాడు, నీళ్ల బుడ్డి తీసుకున్నాడు, రాజదండమును తీసుకుని మరల అందరూ ఆయనకి ఏమి హాని చేయకుండా బయటకు వెళ్ళిపోయారు. ఇప్పుడు దావీదు మనస్సు నొచ్చెనని వ్రాయబడి. దావీదు కూడా అభిషేకం పొందాడా లేదా చెప్పండి? పొందాడు కదా. కానీ సౌలుకేం భయం లేదు, ఏ హాని చేయకపోయినా దావీదును చంపాలని వెంటబడుతూ ఉన్నాడు. ఆయనకేం మనస్సాక్షి నొచ్చుకోవట్లేదు. కానీ వస్త్రపు చెంగు కట్ చేసుకున్నానే నేను భయం లేకుండా యెహోవా చేత అభిషేకం నందిన వాని వస్త్రపు చెంగు కట్ చేసుకున్నానని మనస్సు నొచ్చుకొనేనని వ్రాయబడి. మనస్సు నొచ్చుకోవడం దేవుని మనస్సు ప్రియులారా. తప్పు చేసినప్పుడు అయ్యో నేను తప్పు చేశానే, తప్పు చేశానే, ఇక్కడ ఈ పొరపాటు చేశానే, ఈ మాట మాట్లాడినా, ఇక్కడ ఎక్స్ట్రా మాట్లాడానే, ఈ అబద్ధం ఆడానే, ఈ మోసం చేశానే, తప్పు కదా ఇది, ఇది నేను దేవుని బిడ్డను కదా, ఇలా చేయకూడదు కదా, ఇట్లా మాట్లాడకూడదు కదా, ఆ ప్లేస్కి వెళ్ళకూడదు కదా, వారితో నేను సహవాసం చేయకూడదు కదా అనేటువంటి మనస్సాక్షి నొచ్చుకోవడం దేవుని బిడ్డల లక్షణం. మన దేవునికి కూడా ఏమైంది? ఆయన మనస్సు నొచ్చుకున్నాడు. ఈ నరులను ఎందుకు తయారు చేశాను రా బాబు అనుకుంటున్నా అంట దేవుడు. ఇదంతా ఎందుకని దేవుడు మనస్సులో నొచ్చుకున్నా అంట ప్రియుల. చాలాసార్లు మనమే మన ఇంటి వారిని, లేక మన కడుపులో పుట్టిన వారిని, లేక మన అన్నదమ్ములను, మన అక్క చెల్లెలను, మన తల్లిదండ్రులను, మన అత్తమామలను, మన భర్తలను, మన భార్యలను, మన కుమారులను, మన కుమార్తెల్ని మనం భరించలేకపోతూ ఉంటాం. అయితే ప్రపంచాన్నంతా కూడా దేవుడు భరిస్తూ ఉన్నాడు. ఒక్కొక్క నాలాగుంటారని, నా ప్రేమ కలిగి ఉంటారని, నా సహనము కలిగి ఉంటారని, నా వలె యథార్థంగా ఉంటారని నేను వీళ్ళను తయారు చేసుకుంటే వీళ్ళు ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారని దేవుడు తన మనసులో నొచ్చుకున్నాడు.